ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ 17వ తారీఖు 12వ నెల 2023 నుండి 14 జనవరి 2024 వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశి వారికి రవి భగవానుడు పంచమ స్థానంలో ధనుసు రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా క్లుప్తంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అవడం జరుగుతుంది. సింహరాశి యొక్క అధిపతి రవి. ఆ రవి భగవానుడు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంతాన స్థానంలో సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకురావాలనేటువంటి కోరిక నెరవేరడం, తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ప్రభుత్వపు ఉద్యోగాలు రావడం, స్థిరాస్తులలో చరాస్తులలో మార్పులు రావడం, తాత ముత్తాత నుంచి మీకు వచ్చేటువంటి ఆ యొక్క ఆస్తులు సంక్రమించడం, వీరికి విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి భద్రతతో కూడుకున్నటువంటి తల్లిదండ్రులతో ఆశీస్సులు మీరు పొందగలిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటిది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, అలాగనే ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారు, సాఫ్ట్వేర్ రంగం వారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు ఇది మంచి యుగము అని చెప్పి, మంచి కాలము అని చెప్పి గమనించాలి.